హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద శుభవార్త అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి బకాయిల జాబితా అయితే చివరికి విడుదలైందండి. ప్రతి ఉద్యోగికి రావాల్సినటువంటి మొత్తం వివరాలు బయటికి రావడంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా అడుగులైతే వేస్తోంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ బకాయిలు, డిఏ పెంపు మరియు ముఖ్యమైన చర్చల గురించి. ముఖ్యంగా సీఎం చంద్రబాబు గారు సానుకూల స్పందన, ఉద్యోగుల సమస్యలపై సీఎం చాలా పాజిటివ్గా అయితే స్పందించారండి. కొన్ని ముఖ్యమైన సమస్యలను ఇప్పటికే పరిష్కరించారు. మరియు కొన్ని ముఖ్యమైన సమస్యల పరిష్కారానికి త్వరలో పచ్చజెండా ఊపబోతున్నట్లు సమాచారం. ఉద్యోగ సంఘాల నేతలు కూడా చర్చలతో సంతృప్తిగా అయితే ఉన్నారు. చర్చల తర్వాత వారు మీడియాతో కూడా మాట్లాడుతూ సీఎం గారు మాకు పూర్తిగా సహకారం ఇస్తూ ఉన్నారు, మా సమస్యలు పరిష్కారం దిశగా సాగుతున్నాయి అన్నారు. ఇక మొత్తానికి ఏపీ ఎన్జిఓ నేత విద్యాసాగర్ గారు ప్రకటన కూడా చేశారండి. సీఎం చంద్రబాబు గారు ప్రధాన ఉద్యోగ సంఘ నేతలతో కలిసి చర్చలు జరపాలని తెలిపారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా రావాల్సిన బకాయిలు, డిఎల్పై చర్చలు అయితే జరిగాయండి. ఇక సీఎం గారు ఈ 2025 నవంబర్ నుండి ఒక కొత్త డిఏ మంజూరు చేయబోతున్నారని ప్రకటించారు. అంటే 2025 నవంబర్ 1 నుండి వచ్చేటువంటి అక్టోబర్ నెల జీతాల్లోనే కొత్త డిఏ పెంపులు ప్రారంభమైతే కానున్నాయి చెల్లింపులు. అదే సమయంలో ఇంకా 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. 2024, 2024 జనవరి జూలై డిఏలు, 2025 జనవరి జూలై వీటిపై కూడా త్వరలోనే నిర్ణయాలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక హెల్త్ కార్డులకు సంబంధించి ఈ యొక్క వ్యవస్థను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని సీఎం గారు చెప్పారు. మహిళా ఉద్యోగులు కోసం ఒక చారిత్రాత్మక నిర్ణయం కూడా తీసుకున్నారు. చైల్డ్ కేర్ లీవ్ను రిటైర్ అయ్యేలోపు ఎప్పుడైనా సరే అవకాశం ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు. ఇక పిఆర్సీ కమిటీకి సంబంధించి పిఆర్సీ కమిటీ చైర్మన్ ఎంపికను తనకు వదిలేయమని సీఎం గారు సూచించారని విద్యాసాగర్ తెలిపారు. అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉద్యోగ పెన్షనర్లు ముఖ్యంగా ప్రభుత్వం వేరు కాదు, ఇద్దరం కలిసి రాష్ట్ర పునర్నిర్మాణం చేద్దామని సీఎం గారు చెప్పారని తెలిపారు. ఇక ఆర్టీసీ ఉద్యోగులకి కూడా ఒక గుడ్ న్యూస్ అందిందండి. పెండింగ్లో ఉన్న ప్రమోషన్లను కూడా త్వరలోనే మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. క్యాబినెట్ సబ్ కమిటీ నిరంతరం పనిచేస్తుందని సీఎం గారు హామీ ఇచ్చారని తెలిపారు. ఇక యూటీఎఫ్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సీఎం గారు ఉపాధ్యాయుల సమస్యలను గుర్తించి తక్షణ నిర్ణయాలు తీసుకున్నారు. ఇంకా మిగిలిన సమస్యల పరిష్కారం పట్ల కూడా నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పారు. మొత్తానికి పెండింగ్ బిల్లుల లిస్టు కూడా వచ్చేసిందండి. ప్రస్తుతం చెల్లింపులకు సిద్ధంగా ఉన్న బిల్లులు, సరెండర్ లీవ్లు, డిఆర్ఎడ్స్, డిఆర్ఆర్ఎడ్స్, 11వ పిఆర్సీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, ఇక జీపీఎఫ్ టీఏ బిల్లులు, జెడ్పీపీఎఫ్ ఏపీజీఎల్ఐ ఎస్ఎల్ఎల్ లోన్లు, ఇక పోలీస్ శాఖ టీఏ బిల్లులు, ఇవన్నీ కూడా ఫైనాన్స్ శాఖ ఆమోద దశలో ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ బిల్లులు రిలీజ్ అయ్యే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తున్నాయండి. మొత్తం చూస్తే కనుక ఈ సమావేశం చాలా సంతృప్తిగా సాగింది, ముగిసింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ అందరికీ ఇది ఒక పాజిటివ్ టర్నింగ్ పాయింట్గా మారిందని అయితే చెప్పవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.